మన ఎమ్మెల్యే గారు పాత మార్కెట్లోని చెన్నకేశ్వర స్వామి దేవలం భూమి ఆక్రమిస్తున్నాడని మేము ఎంఆర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం జరిగింది ఆ ధర్నా చేసిన తర్వాత ఆయన పత్రికలతో ప్రెస్ మాట్లాడుతూ నేను ధర్నా చేయాల ధర్నా చేసిన తర్వాత ఆ భూమిని నేను ఆక్రమించాలని అనుకోలేదు ఏదో పరిశుభ్రంగా దానిని ఏర్పాటు చేయాలనే దాని మీద రోడ్లు వేసేదానికి ప్రజల యొక్క రాకపోకలకు అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో నేను రోడ్లు నిర్మాణం చేయడం జరిగింది అని చెప్పినాడు ఏ ప్రజలు ఆ రోడ్డమ్మని తిరుగుతున్నారు ఆయన తప్పక రోడ్లలో ఆయన పాతింటికి కొత్తింటికి తిరిగేదానికి తప్పక ప్రజలు తిరుగుతాడు ఆ రోడ్ల మడి నువ్వు రోడ్లు వేస్తే దేవాలయం భూమిలో ఎవరైనా వచ్చి మళ్ళా దాంట్లో కొనుగోలు చేస్తారా పంటలు పెట్టుకుంటారా నువ్వు నిదానంగా ఒకదాని బట్టి తర్వాత ఒకదాని కొద్ది మళ్ళీ రేపు షెడ్లు వేసుకుంటావు కారుకు షెడ్లు వేస్తావు రోడ్లు వేసుకుంటాడు పక్కాగా పర్మనెంట్గా దాని తర్వాత ఒకటి వేస్తావు ఎవరేం చేస్తారు అక్కడ నేను ఇప్పుడు రోడ్లు వాళ్ళు ఇండోమెంటు డిపార్ట్మెంట్ రోడ్లు వేసుకుంటానే కూడా నేనేం పట్టించుకోవడం లేదు నువ్వు ఎమ్మెల్యే స్థాయి అధికారులు కాబట్టి నేను ఎవ్వరూ దానిని కాదన్న కూడా నీ దగ్గరికి వచ్చి చెప్పుకునే పరిస్థితులు లేరు డిపార్ట్మెంట్ వాళ్ళకు తెలిసినా కూడా వాళ్ళు ఏమీ నిన్ను అడ్డగించే పరిస్థితులు లేరు ఎందుకంటే నీ ప్రభుత్వం ఎవరు ఏం చేస్తానే ఎంత దోసుకు తింటా కూడా ఎవరు ప్రభుత్వాన్ని ఎదిరించే పరిస్థితి లేరు పోలీసు వాళ్ళు కాదు కలెక్టర్లు కాదు ఎవరు ఎస్పీలు కాదు ఎవరు కూడా అధికార పార్టీ వాళ్ళు ఏం చేస్తూ ఉండబడినా కూడా ఏమి ఎదురు చెప్పలేని పరిస్థితులు ఉన్నారు నువ్వు ఈగలు దోమలు ఇవన్నీ పరిశుభ్రంగా పంచాలంటే అవి పొద్దుటూరులో ఉండబడిన పరిశుభ్రతలు అన్నీ చూడు పొద్దుటూరు మున్సిపాలిటీలో ఈగలు ఈగలు దోమలేని మున్సిపాలిటీని ఏర్పాటు చేస్తానన్నావు ఎక్కడ మురికి కాలువల్లో అక్కడ కుప్ప తెప్పలుగా దోమలు ఉన్నాయి మురికెంత ఉంది ఇవన్నీ చేయి ప్రొద్దుటూరికి నువ్వు ఎమ్మెల్యేవాయా పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత నీ మీద ఉంది దోమలు లేకుండా చూడాల్సిన బాధ్యత నీ మీద ఉంది ప్రొ ప్రొద్దుటూరు పట్టణ పట్టణాన్ని బాగా అన్ని రకాల సౌకర్యంగా చేసి డెవలప్మెంట్ చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది ఒక్క హిండోమెంట్ భూమిలోనే నువ్వు చేసి ఇదంతా విడిచిపెట్టేస్తావా ఏమీ లేని ఆడ ఎండోమెంటు భూమిలో పరిశుభ్రంగా ఉండాల్సిన అవసరం ఏముంది అది ఖాళీగా ఉంది భూమి నీ సౌకర్యం కోసము భూమిని ఆక్రమించేదాని కోసము దాన్ని శోహా చేసేదాని కోసం నువ్వు రోడ్ల నిర్మాణాన్ని మొదలుపెట్టి ఒక్కొక్కటి నిదానంగా దానిని ఆక్రమించుకునే ప్రయత్నంలో భాగంగా రోడ్లు వేసినావు అంతే తప్పక నువ్వు ఎంత దాన్ని పరిశుభ్రంగా ఉంచాలా మలమూత్రాలు విసర్జిస్తున్నారు అని అన్ని చెప్పి సాకుగా చెప్పి నువ్వు దానిని ఆక్రమించాలనే ఒక దురుద్దేశంతో ఇది ఇదే ఆక్రమించినావు మీ అన్న మైలవరం భూమిని ఆక్రమించేసినాడు ఫ్లాట్లు వేసినాడు గోపురం దగ్గర కాలువ భూమిని ఆక్రమించినాడు ఇవన్నీ ఇవన్నీ ఆక్రమించలేదేం కొత్త నా నీకు ఇవన్నీ ఆక్రమించినావు మైలవరం కాలువ ఆక్రమించి నువ్వు నువ్వు ఫ్లాట్లు వేసినావా లేదా గోపురం మీద నువ్వు ఒక ఎకరా భూమిని బంజర్ భూమిని ఆక్రమించి ఎత్తు లేపి ఫ్లాట్ నువ్వు సౌరం చేసి భూమిని సాగు చేసినావా లేదా ఎక్కడ నువ్వు ఆక్రమించకుండా ఉన్నావు ఎక్కడ నువ్వు పబ్లిక్ గవర్నమెంట్ భూమిని ఆక్రమించకుండా ఉండావు ఎన్ని ఊరికే ఏదో చెప్తే అందరూ ఇంటానరు అని అంటావు నువ్వేనో విజయవాడకు సంబంధించిన ఒక బ్రాహ్మణ్ నేను మా కొడుకు మేము అంటావు ఆధారాలు ఉన్నాయి దగ్గర చూపించు చూపించు మాకు ఆ భూమికి మాకు ఎలాంటి సంబంధం లే మా చెల్లెల కొడుకుకు భూమికి సంబంధం ఉంది మా చెల్లెలు కొడుకును కేసులో పెట్టినారు కేసు విచారణ తర్వాత కేసు కొట్టేయడం జరిగింది నా పేరుతో ఒక సెంటు భూమి ఉంది అక్కడ నా పేరుతో రిజిస్ట్రేషన్ ఉందా ఎందుకు నువ్వు ఊరికి అప్పదాలని చెప్తావు మా మీద ఈ నేను ప్రతినిధి అయిన తర్వాత కానీ అంతకుముందు కానీ ఎక్కడైనా సూదిమో సూదిమోన మోపినంత అవినీతి ఎక్కడైనా చేసినట్టుగా నువ్వు నిరూపించగలుగుతావా తమ్ముంటే నువ్వు నిరూపించవు నువ్వు నీ మీద ఏదేదో ఊరికే చెప్తాండవు నోరు ఉండదని నువ్వు అంతే ఒక్కటి చూడు నిరూపించాయా నువ్వు ఎక్కడైనా సరే ఈ రాష్ట్రంలో ఈ పొద్దుటూరులో కాదు రాష్ట్రంలో ఎక్కడైనా నువ్వు నిరూపించు నేనేదో విజయవాడలో బాబునల్లని చంపినాను నీవు అధికారం ఉపయోగపెట్టినావు అని నేను చెప్తే చెప్తాండవు తప్పక ఎక్కడ నా అధికారం ఉపయోగించిన మా చెల్లెల కొడుకుకు భూమికి సంబంధం ఉంది మా చెల్లెలు కొడుకులు భూమిలో భూమి భూమికి సంబంధం ఉంది కాబట్టి వాడు భూమి కొన్నాడు కాబట్టి వానిని కేసులో పెట్టినారు కేసులో కోర్టులో కేసు కూడా కొట్టేసినారు నా మీద ఉందా నా పేరుతో భూమి ఉందా నా పేరుతో రిజిస్ట్రేషన్ ఉందా నాకు భూమిలో సంబంధం ఉందా నా పేరుతో ఉన్న రిజిస్టర్ ఉందా వాని పేరుతో రిజిస్టర్ ఉంది వానికి సంబంధం ఉంటే నాకు సంబంధం ఉందట నువ్వు ఏదో నా మీద ఒక నువ్వేదో నువ్వు తప్పులు చేస్తున్నావు నీ తప్పులు మేము ఎత్తి చూపినాం కాబట్టి మా మీద ఏదో ఒకటి బురదనే ప్రయత్నం అంటే చూపించు ఒక్క ఒక్క సూది మోపే మనమే ఎక్కడైనా చూపించు నువ్వన్నా ఒక పది పదిహేలైన రాజకీయాలు ఉండవు నేను నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉండవు ఎక్కడైనా చూపించు ఒకటి క్రిస్టియన్లుది ఇ భూమి కొనుక్కున్నావు నేను అక్కడనే చౌటపల్లి దగ్గర భూమి వేరే వాళ్ళ ఆక్రమంలో ఉంటే భూమిని తీసి ఊరిలో వాళ్ళందరికీ పంచినానాయా నువ్వు కనుక్కో చౌటపల్లిలో చంద్ర వాళ్ళ రాముల్ సంబంధించిన భూమిని గవర్నమెంట్ కొనుక్కొని వాళ్ళ ఆక్రమణలో ఉంటే ఆ ఆక్రమని భూమిని తీసి ఊళ్ళో అందరికీ పంచినానాయా నువ్వు చౌటపల్లి దగ్గర వాళ్ళు క్రిస్టియన్లకు సంబంధించిన భూమి ఎవడో వాళ్ళ ఏదో ఉంది నిఖల్సన్ అయిన వాని భూమిని వాడు రాయించినాడు వాడు వేయించాడు నన్ను నాలుగైదు దొంగ సడకలు అన్నీ పుట్టించి భూమిని నువ్వు ఆక్రమించుకునేవు ఎక్కడైనా నేను ఒక ఇరవై ముప్పై మంది నా దగ్గరికి వచ్చింటారు ఎక్కడైనా కూడా ఒక సెంటు భూమిని నా పేరుతో రాయించుకున్నట్టు తీసుకున్నట్టు ఉంటే చూపించు నువ్వు డిఏడబ్ల్యూఇఈ కాలేజీ భూమిని నేను ఆక్రమించుకున్నాను నేను తీసుకున్నాను అంటే నువ్వే ఒక ఐదారు నెలల కిందట భూమిని సరైన పద్ధతిలోనే తీసుకున్నాడని మాట్లాడినాడు ఏమో మీకు గుర్తులేదా సరైన పద్ధతిలో భూమిని తీసుకున్నానని మాట్లాడినావు మళ్ళా ఇప్పుడు దాన్ని కొట్టేసినాడని మాట్లాడతావు నువ్వు ఇదే డిఏడబ్ల్యూడి కాలేజీలో వాళ్ళు వెంచర్ వేసుకుని భాగస్సులు అందరూ కడతా ఉంటే వాళ్ళను పిటిషన్లు పెట్టి బెదిరించి ఎంత డబ్బు తీసుకున్నావో నేను ఇంకోసారి చెప్తా నీకు డబ్బులు ఇచ్చిన పెద్ద మనిషి ఎవరైంది కూడా చెప్తా నీ నీ అట్లాంటి రింగు లీడర్లు అందరూ ఒక ముగ్గురు ఐదారు మందికి డబ్బులు ఇచ్చినారు ఏమంటే మేము ఏదో డబ్బులు పెట్టి కట్టుకుంటాం పిటిషన్ పెడితే నిలిచిపోతుంది అది నిలిచిపోతే మాకు ఒడ్లు లేని అవుతాయని అంటారు ఈ వీళ్ళు వ్యాపారస్తులు నువ్వు దాంట్లో డిఏడబ్ల్యూఏ కాలేజీలో నువ్వు ఎంత డబ్బులు తీసుకున్నావు ఎవరి ద్వారా తీసుకున్నావు అనేది ఇంకొకసారి చెప్తా నువ్వు ఎవరు ఎవరి మీద నువ్వు అపార్ట్మెంట్ కడతా ఉంటే ఎంతెంత డబ్బులు తీసుకునేది ప్లాన్ అప్రూవల్కి ఎంతమంది డబ్బులు తీసుకునేది అపార్ట్మెంట్లో శాంక్షన్కి ఇచ్చేదానికి ఎంతమంది డబ్బులు తీసుకునేది మళ్ళీ ఒక దారుణ లిస్టు ఉంది ఒక పదహైదు ఇరవై మంది పేర్ల లిస్టు మళ్ళీ ఒకసారి బయట పెడతా నీవు తల్ల కిందలో తపస్సు చేసి నా యొక్క అవినీతిని ఎక్కడైనా ఒక చూధిమోభినమైన నువ్వు ఎక్కడైనా నువ్వు తీర్చుకుంటావేమో తెలుసు న్యూ వివేకానందలో వాళ్ళు కట్టుకుంటుంటే మున్సిపాలిటీ వాళ్ళు ఆపేసి డబ్బులు తీసుకునేవాళ్ళు దాంట్లో నా బంధువు ఉన్నాడు ఎందుకు ఇచ్చినారా అంటే ఏదో నిలబెట్టిపోతే డబ్బులు అంతా ఆగిపోతాయి మేము వ్యాపార అవసరము వడ్డీలు లక్షణం వస్తాయి అంటాడు ఇట్లాంటివన్నీ ఒక ఇరవై మంది పేర్లు లిస్ట్ ఉంది నీకు అతి తొందరలో ఎన్నికలు వచ్చేది రాబోతున్నాయి నీకు ఎన్నికల సమయంలో ఈ లిస్ట్ అంతా బయట పెడతా నువ్వు చేయని అవినీతి లేదు నువ్వు చేయని లంచబొండి తినం లేదు నువ్వు ఎంతమంది దగ్గర భూములు ఆక్రమించుకున్నావు ఆయన చెప్తున్నాడు నిన్ను ఓడించి తీరుతాను ఓడించి తీరుతాను నా ధన మాన ప్రాణాలు వడ్డేవి ఓట్లేసేది ఈయనైనా ప్రజలు ఓట్లేస్తాడారా ఈ రెండు లక్షల నలభై మంది ఓట్లన్నీ ఈయన ఒకటే వేస్తాడా ప్రొద్దుటూరులో రెండు లక్షల నలభై మంది ఓట్లు ఉన్నారు అన్ని ఓట్లు ఈయన ఒకడే వేస్తాడా ఓట్లేసేది ప్రజలే నువ్వు కాదు అంతిమ తీర్పుకర్తలు ప్రజలు రెండు లక్షల నలభై వేల మంది ఓటర్లు ఎవరిని గెలిపించాలా ఎవరిని ఓడించాలనేది వాళ్ళు వాళ్ళు నిర్ణయించేది నువ్వు కాదు నువ్వు ధనము మానము ప్రాణము అంతా నీకు ఇంతవరకు నీకు ధనాన్ని ఇచ్చిందంతా ప్రొద్దుటూరు ప్రజలు నువ్వు సంపాదించుకునే వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చిందంతా ప్రొద్దుటూరు ప్రజలది డబ్బది ఇంతవరకు సంపాదించుకునే డబ్బుకు అవకాశం కల్పించింది పొద్దుటూరు ప్రజలు నువ్వు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా అది పొద్దుటూరు ప్రజలది డబ్బు నువ్వు సంపాదించుకున్న ప్రతి రూపాయి కూడా పొద్దుటూరు ప్రజల డబ్బు అది వాళ్ళు నీకు అవకాశం కల్పించుకుంటే నువ్వు సంపాదించుకున్నావు అంతేగాని నీ డబ్బంతా ఇచ్చినా కూడా నీకు మళ్ళా ఇంకోసారి ఓటేసే పరిస్థితి ప్రజలు లేదు నువ్వు చెప్తే ఎవరు ఓడించే వాళ్ళు ఉన్నారు ఓడించేది ప్రజలు నేను నేను ఓడిస్తా నేను ధన మాన ప్రాణం అన్నీ వడ్డుతానంటాను ఎక్కడ ఒడ్డేది నువ్వు ఓడించేది గెలిపించేది ప్రజలు వాళ్ళ చేతులు ఉంది వాళ్ళు అంతిమ తీర్పుకర్తలు ప్రజలు వాళ్ళను నమ్ముకునే నేను అంతేగాని మీ అట్టటోళ్ళు ఎంతమంది ఏమవుతుంది ఏం చేయలేదు ఐదు సార్లు గెలిపించిన వాళ్ళు ప్రజలే ఓడించిన వాళ్ళు ప్రజలే ఇప్పుడు కూడా వాళ్ళనే నమ్ముకొని ఉన్నాను తప్పక మీరు మీరు మీ మీ అందరితో ఓడించడము నీ చేత కాదు గెలిపించడము నీ చేత కాదు నిన్ను కూడా గెలిపించింది ప్రజలే అనేది గుర్తుపెట్టుకో అంతేగాని ఏదో నేను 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 అని రొమ్ములు గుద్దుకొని విరవీగిపోతాడు ప్రజలు తలుచుకుంటే ఏమైనా చేస్తారనేది గుర్తుపెట్టుకో నన్ను నన్ను గెలిపించాలనే ప్రజలే నిన్ను గెలిపించాలనే ప్రజలే ప్రజాప్రభుత్వంలో అంతే మా నిర్ణేతలు ప్రజలు కాబట్టి నువ్వేదో నేను నేను అని విరవేగుతుండవు ఆ విరవీగేదంతా మానుకుంటే మంచిది మా ఇప్పుడు ఆయన రోడ్లు వేసి ఆక్రమించుకోవాలనే భూమికి మా అల్లుడు ఎప్పుడో ముప్పై ఏళ్ళ కిందట దాని అమ్మలను చూసినాడు అని అంటాడు ఏం చేస్తాడే నువ్వు అప్పుడంతా నేను అమ్మాలని చూసుకుంటే ఎన్ని భూములు లేకుండా ఉన్నాయి నేనేదో అడ్వాన్స్ తీసుకొని మా అల్లుడు ఏదో భూములు అగ్రిమెంట్ రాయిస్తున్నా అన్నాడు అగ్రిమెంట్లు అగ్రిమెంట్లని అప్పుడు నుంచి ఏం చేసినావు ఇప్పుడు నువ్వు నాకు ప్రతిపక్షంగా ఏళ్ళ నుంచి ఉండవు ఐదేళ్ళ నుంచి ఏం చేసినావు నువ్వు నేనేదో చెప్పినానంటే ఇంత మాత్రంతోనే నువ్వు దానిని ఈ పొద్దు బయట నువ్వు నువ్వేం చేసినావు ఇన్నేళ్ళ నుంచి ప్రతిపక్షంగా ఉండవు కదా నువ్వు విజయవాడ భూమికి సంబంధించి నాకు ఒక్క ఒక్క సూదిమూపమైన కూడా సంబంధం లేదు ఎక్కడైనా ఏ కేసులు ఉన్నా మేము ఏ సంబంధించి మాకు సంబంధించిన భూములకు సంబంధించిన కేసులు ఎక్కడైనా ఉన్నాయా గ్రామాలలో ఏదైనా గొడవ అనే కేసులు మా మీద ఉండొచ్చు తప్పక ఎక్కడైనా భూములకు సంబంధించిన కేసులు మా మీద ఉన్నాయా ఊరికే ఏదో నీకు వచ్చింది నువ్వు తప్పులు చేసి అన్ని ఆక్రాంత సంపాదనలు దేవుళ్ళ భూములు గవర్నమెంట్ భూములు ఆక్రమించుకోవాలని నువ్వు ఆక్రమించుకునే చర్యను మేమంతా ఖండించి ఈ మాదిరిగా ప్రజాప్రతినిధిగా ఉండబడిన నువ్వు తప్పులు చేస్తావు అని మేమందరము ఏలైతే చూపితే దానికి ఏదో ఒక రకంగా మా మీద నేను ప్రయత్నం చేస్తా అంటే ప్రజలు తెలివిపరులు ఎవరిని అందలం ఎక్కించాలా ఎవరిని అందలం దించాలనేది ప్రజలకు తెలుసు నువ్వేదో నేను ఇది చేస్తాను అది చేస్తానని అంటే న్యాయం నిర్ణేతలు ప్రజలు కాబట్టి విజయవాడ భూమిలో కానీ ఈ డిఏడడబ్ల్యూలో కానీ ఎక్కడ కూడా మాకు ఎలాంటి సంబంధం లేదు మాకు వ్యాపారంలో దాంట్లో భాగం ఉంది కాలేజీలో ఆ డిఏడడబ్ల్యూడి కాలేజీలో నువ్వు పిటిషన్లు పెట్టి ఎంత డబ్బులు తీసుకున్నావు అనేది కూడా త్వరలో మళ్ళీ ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్తా తొందరపడొద్దు నువ్వు ఏదో అంత అయిపోయింది ఇప్పుడే అయిపోయింది అప్పుడే ఓడించుతానో అయిపోతానని అనుకుంటాడు ఇది ఏం లేదమ్మా ఈ ప్రజాస్వామ్య చరిత్రలో అంతిమ నిర్ణయతలు ప్రజలు నువ్వు నీ ఓడియాలా నువ్వు గెలిపించాలంటే నీ వల్ల ఏదేం కాదు ప్రజలు త్వరలో నిర్ణయం చేస్తారు అది ఏదో నువ్వు ఆక్రమణలు చేస్తున్నారని ఎప్పుడో ముప్పై ఏళ్ల కిందట మా అల్లుడు దాంట్లో చేసినాడు నువ్వు ఎందుకు ఊరికే చెప్తావు నేపథాలు మాటలని అబద్ధాలు చెప్పేది ఉండేది లేనట్టుగా చెప్పేది నీకు వెన్నతో పెట్టిన విద్య నువ్వు సంపాదించిన వెయ్యి కోట్లు ఈ ప్రజలతో ప్రజలు అధికారం ఇచ్చినారు అధికారాన్ని ఉపయోగించి సంపాదించుకునే డబ్బులు ఇప్పుడు ఏదో నేను దాన ధర్మాలు చేస్తున్నాను అని అంటున్నావు దాన ధర్మాలు చేసేదానికి వచ్చిన డబ్బు కూడా ప్రజలు నీ మట్కా క్రికెట్ బెట్టింగు జూదము ఇవన్నిటి ద్వారా భూ ఆక్రమణల ద్వారా ఏదో అంత సంపాదించుకునే డబ్బును వాళ్ళకి ఇచ్చినా వీళ్ళకి ఇచ్చినా దాన ధర్మాలు చేస్తామంటావు మేము అక్రమంగా సంపాదించేది మా చేత కాదు దాన ధర్మాలు చేసేది మా చేత కాదు తీసుకునేది మా చేత కాదు ఇచ్చేది మా చేత కాదు నువ్వు ఆయన ఏమన్నా సంపాదించినా ఆయన ఏమైనా దాన ధర్మాలు అని అంటుంటావు మాతో కాదు నేను ఏ చర్చికి డబ్బులు ఇవ్వను ఏ దేవాలయాలకి డబ్బులు ఇవ్వను ఎవరికి ఏమి ఇవ్వను ఎవరి దగ్గర పైసా తీసుకోను నేను ఎవరికైనా వచ్చి వాళ్ళు అడుగుతుంటారు వాళ్ళకి చెప్పాయా వీళ్ళకి చెప్పాయ అంటారు ఎవ్వరికి చెప్పాను నా డబ్బు కానిప్పుడు ఎవరికి ఏమని కూడా చెప్పాను కాబట్టి త్వరలో తొందరపడుతుండవు నువ్వు దగ్గరలో ఎన్నికలు రాబోతుండే నిన్ను ప్రజలు సమాధి కట్టేదానికి సిద్ధంగా ఉన్నారు నువ్వు నాకు సమాధి కడతావో నీకు సమాధి కడతావో ప్రజలు నిర్ణయిస్తారు అంతిమంగా కాబట్టి ఏదో నువ్వు వాచ్ఛాతుర్యంతో అట్లా ఇట్లా అని నేను మాట్లాడచ్చు కానీ బాబు నోని చంపినారు బాబు నోజు చంపినారు చంపినారని ఒకటికి నాలుగు సార్లు చెప్తాను కానీ అదేం ప్రజలు నమ్మరా ఓకే బంగారెడ్డి ఎవరిని చంపినారు నమ్మే భయం చంపినాడు ఏదన్నా వాళ్ళ వాళ్ళ మీద చెప్తానంటే చంపుతారని భయం సంజీవరాయని చంపినారు ఎక్స్ కౌన్సిలర్ను అక్కడ నుంచి మూడోరు పిల్ల వెంకటరెడ్డి అనే ఒక చంపినారు వాళ్ళ బంధువే వాళ్ళ షడుగు వాళ్ళ షడుగునికి నాయన ఇటువంటి చరిత్ర వాళ్ళది వాళ్ళందరినీ గురించి మాట్లాడుతుంటారు పెద్దయినా పెద్దఐనా నీకు ఎనభై ఐదు ఏళ్ళు తొంభై ఏళ్ళు కానీ వంద ఏళ్ళు కానీ నేను సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉన్నా ఎలాంటి ఆసుపత్రులకు పోవడం లే మందులు తీసుకోవడం లేదు ఏంటి ఎన్ని ఏళ్ళు ఉంటే నాకు వాళ్ళకేమో ఇబ్బంది వాళ్ళకొకటే బాధ మేము ఇంత చిన్న వయసులోనే ఇన్ని విద్యలు నేర్చుకున్నామే నువ్వు ఆయన ఎందుకు నేర్చుకోలేదని